ఉదయకాలం శుభములు ఆశీర్వాదాలు ప్రభు సన్నిధానంలో చేరిన మనందరికీ ప్రభు నుండి కలుగును గాక. దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదవ వచనంలో, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను విశ్రాంతిని కలుగచేతును. ఈ లోకములో లేక ఈ ప్రపంచంలో ప్రతి కుటుంబము, ప్రతి బిడ్డ, ప్రతి విశ్వాసి, ప్రతి దేవుని బిడ్డ ప్రయాసతో ఉన్నారు. కారణం ఏంటనగా ఈ ప్రయాస అనున్నది మానవుని కృంగదీస్తుంది. మానవునికి ఆలోచించని రీతిలో అనేక ఆలోచనలు, తలంపులు కలిగించి వారి జీవితాలను అనేక దారులలో నడిపించేదానికి ఈ ప్రయాస ఒక కారణముగా ఉంటున్నది. మరి ఈ ప్రయాసను ఎలా మానవుడు తెచ్చుకున్నాడు? ఈ ప్రయాస ద్వారా మానవుడు ఎన్ని ఇబ్బందులు, కష్టాలు ఎదుర్కొనుచున్నాడు అంటే ఈ ప్రయాసకు కారణం ఏంటి? ఆది కాండము మూడవ అధ్యాయము పదిహేడవ వచనములో చూస్తే తండ్రి అయినటువంటి దేవుడు ఆదాముతో అంటున్నాడు, ఆదామా, అయ్యా నీకు నేను ఒక మాట చెప్పి ఉన్నాను, ఆ పండు తినవద్దయా అని నేను చెప్పాను. అయితే నేను చెప్పిన మాటను మర్చిపోయావు, కానీ నీ భార్య మాటను విని నేను తినవద్దన్న పండును నీవు తిన్నావు గనుక ఇదిగో నీ నిమిత్తము భూమి శపింపబడమే కాదు, ఇక మీదట ప్రయాసముతో నీవు బ్రతుకుతావు, ప్రయాసముతోనే నీవు కష్టపడతావని నాటి ఆదాముతో ఈ ప్రయాస భూమి మీదకి ప్రారంభమైనది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రయాసను తొలగించుకోవడానికి, ఈ ప్రయాస నుండి మనం దూరం కావడానికి ప్రభు యేసు దగ్గరికి మనం చేరుదాం. ఎందుకనగా ప్రయాసను తీసివేసే దేవుడు, ప్రయాస నుండి మనకు ఉపశమనము కలిగించే దేవుడు, అనేకమైన బాధల కష్టాల నుండి విడుదల కలిగించే దేవుడు. మరి అటువంటి దేవుడే నా సన్నిధానానికి రండి, మీరు ప్రయాసముతో ఉన్నారు, భారములు మోస్తున్నారు, కష్టములు మోస్తున్నారు, వేదనలు మోస్తున్నారు, వీటన్నిటిని నేను తీసివేస్తాను. అయితే నేనున్న స్థలమునకు, నేను పిలిచిన స్థలమునకు, నన్ను ఆరాధించే స్థలమునకు మీరు రండి నా సన్నిధానమునకు అంటున్నాను. యెషయా గ్రంథము యాభై ఐదు మూడులో చెవి యొగ్గి నా మాట ఆలకించుడి, నేను ఎందుకు చెప్తున్నాను నా వద్దకు రమ్మని ఆలకించుడి, విన్నారా మీరు బ్రతుకుతారు అంటారు, విని యెడల మీరు బ్రతుకుతారు అంటారు. మీరు ఎప్పుడు లేక ప్రజలు ఎప్పుడు, విశ్వాసులు ఎప్పుడు, నమ్మకస్తులు ఎప్పుడు ఆ మాట విని మరి ఆ మాట ప్రకారం నడుచుకోకపోతే మనమందరము చనిపోతాము. చనిపోవడం అనగా దేవునికి దూరం అవడము, ఆజ్ఞ అతిక్రమమే పాపము, దేవుని మాట వినకపోవడమే పాపము. దాని ద్వారా దేవునికి దూరం అవడపోవడము, నిత్య నరకాగ్నికి మనము వెళ్ళడానికి మార్గం ఏర్పరచుకోవడము, ఆత్మీయంగా మన జీవితాలు పతనమైపోయి ఆత్మీయ జీవితంలో మనం మరణించిన వారం అవుతాము. మరి దేవునికి దగ్గరగా జీవించడానికి మనము అన్ని రీతులుగా ప్రయత్నాలు చేద్దాం. దేవుని సన్నిధానమునకు వస్తాం. ఆయన పిలిచినప్పుడు ఆయన సన్నిధానమునకు వచ్చి మన ప్రయాసలను తొలగించేటువంటి వారు, మన చింత యావత్తును తీసివేసేటువంటి ఆ ప్రభు సన్నిధానములో చేరి ప్రభువుని ప్రార్థించి ఆ శక్తిని పొందుటకు ప్రభు మనందరికీ సహాయమును దయచేయునుగాక.